నమస్తే, నేను మీ యాదగిరి. నిన్న ప్రభుత్వ పాఠశాలను పాడు చేయకండి అంటూ ఒక వీడియో పెట్టడం జరిగింది. దానికి కొంతమంది మిత్రులు స్పందిస్తూ ప్రభుత్వ పాఠశాలను పరిరక్షించుకోవడంతో పాటు ప్రతి ఒక్కరు తమ తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలనేది ఒక ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి తల్లిదండ్రులు ఆర్థిక భారాన్ని మోస్తూ తమ పిల్లల్ని ప్రైవేటు పాఠశాలలకు చదివించడానికి ఎందుకు అదవుతుండ్రు అంటే, మరి ప్రభుత్వ పాఠశాల ఎందుకు చేర్పించలేకపోతున్నారు అనేది ఒక చర్చించాల్సినటువంటి అంశము. దీనిపైన సుదీర్ఘమైనటువంటి చర్చ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నప్పటికీ మెరుగైనటువంటి వసతులు లేక, సరి అయినటువంటి పర్యవేక్షణ లేక, ప్రభుత్వాలు సరి అయినటువంటి నిధులు కేటాయించక నేడు ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి దయనీయంగా మారిందనేది ఎలాంటి సందేహం లేదు. మరి ఈ క్రమంలో ప్రజలుగా మనం ఏం చేస్తున్నాం? ఈ ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయడంలో మన భాగస్వామ్యం ఏంటి? నిజంగా మనం ప్రభుత్వాలను నిలదీస్తున్నామా? మరి విద్యా హక్కు చట్టం 2009 ఉన్నప్పటికీ ఇంప్లిమెంటేషన్ చేయడంలో ప్రభుత్వాల నిర్లక్ష్యాన్ని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాం? మరి ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయడంలో ఎందుకు ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తారు అనేది ఒకసారి ప్రతి సోదరుడు, ప్రతి తల్లిదండ్రి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రైవేటు విద్యను కొనలేము, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య పొందలేము అనే విధంగా ప్రతి తల్లిదండ్రి పరిస్థితి నేడు తయారైంది. ఎందుకంటే తమ పిల్లలు మంచి చదువులు చదువుకొని ఉన్నత స్థానాలకు వెళ్ళాలని ప్రతి తల్లిదండ్రి కోరడంలో తప్పులేదు. మరి అలాంటి భరోసా ప్రభుత్వ పాఠశాలలో ఎందుకు పొందలేకపోతున్నారు అనేది ఇది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే చాలా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రశ్నించడం అనేది చాలామంది మర్చిపోయారు. ప్రశ్నించడం అనేది అసలు ఇప్పుడు ఏ కోశాన కనిపించడం లేదు. నాకేం ప్రభుత్వాలు ఇవ్వాల్సినటువంటి వనరులను, ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పనులను మరి ఎందుకు చేయలేకపోతున్నాయి అనేది అడగలేని పరిస్థితి. ప్రతి తల్లిదండ్రులు వివిధ రాజకీయ పార్టీలకు కొమ్ము కాస్తూ ఇలాంటి విషయాలను కనుమరుగు చేయడంతో ప్రభుత్వాలు యథావిధిగా తమ పనులు తాము చేసుకుంటూ ఓటు రాజకీయాల ఓట్ల కోసం పథకాలు తీసుకొస్తూ నేడు విద్య, వైద్యాన్ని, ఉపాధిని కనుమరుగు చేస్తారు. కాబట్టి ప్రతి సోదరికి, ప్రతి ఒక్కరికి నా విన్నపం ఏంటంటే, మనము ప్రశ్నించలేనంత కాలం మనం ఏదైనటువంటి ప్రధానమైనటువంటి మనము విద్య, వైద్యం, ఉపాధి పొందలేము అనేది గుర్తించాలి. ముఖ్యంగా ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రతి తల్లిదండ్రులు ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో పిల్లల సంఖ్య తగ్గిపోవడానికి ప్లస్ తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో చేర్పించకపోవడానికి కారణాలు ఏంటి? మరి ప్రైవేటు పాఠశాలలో ఏ విధంగా ఉన్నది, మరి ప్రభుత్వ పాఠశాలలో ఏ విధంగా ఉన్నది, మరి ప్రభుత్వ పాఠశాలలో మంచి నాణ్యమైన టీచర్స్ ఉన్నప్పటికీ అటువైపు ఎందుకు శ్రద్ధ చూపలేకపోతున్నాం అనేది ఒకసారి ఆలోచించాలి. ప్రతి ఒక్కరూ ఆలోచించి దీని మీద సుదీర్ఘమైనటువంటి చర్చ జరపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ దిశగా ఆలోచిస్తారని వేడుకుంటూ నమస్కారం.